అత్తారింటికి దారేది మూవీలో బాపు బొమ్మ అని పవన్ కళ్యాణ్తో పొగిడించుకున్న praneetha సుభాష్ ఇటు సినిమాలతో పాటు అటు వ్యాపారాన్ని కూడా చక్కబెట్టేస్తోంది. సాధారణంగా అందాల భామల వ్యాపారాలు రిస్క్ లేకుండానే ఉంటాయి. కానీ praneetha మాత్రం కాసింత రిస్క్ వ్యాపారాన్ని దిగ్విజయంగా చేస్తోంది. ఓ ఏడాది క్రితం బెంగళూరులో పబ్ ప్రారంభించింది praneetha. అప్పట్లో అందరికీ రెస్టారెంట్ అంటూ కలరింగ్ ఇచ్చింది. కానీ ఆ తర్వాత అసలు విషయం ఒప్పుకోక తప్పలేదు. ఇప్పుడు పబ్ మూడు డ్రింకులు, ఆరు కాక్టైల్స్లా సూపర్గా నడుస్తోంది. దీంతో ఇందిరానగర్లో ఇప్పుడు మరో ఫ్రాంచైజీ కూడా స్టార్ట్ చేసింది praneetha. మొదటి పబ్లో ప్లేస్ సమస్యలు ఎదుర్కొన్నామని, అందుకే తాజాగా ప్రారంభించిన పబ్ను విశాలంగా ఉండేలా డిజైన్ చేశామని చెప్పింది ఈ భామ. మొదట ఈ వ్యాపారం చేస్తామని చెప్పినప్పుడు కుటుంబ సభ్యులంతా ఆశ్చర్యపోవడంతో పాటు వద్దని చెప్పారట. అయితే తాను మొండిపట్టు పట్టడంతో ఒప్పుకున్నారట వాళ్ళు. ఇప్పుడు ఈ వ్యాపారం బాగా జరగడానికి సహకరిస్తున్నారట కూడా. తాను ఇంతగా సక్సెస్ కావడానికి రీజన్ వాళ్ళ సపోర్టే అంటోంది praneetha Subhash.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.